Audio Jungle.
నమస్తే, welcome to V News Gudivada. ముందుగా హెడ్లైన్స్. వెన్నెలపూడి గ్రామంలో YCP ని వీడి TDP కండువా కప్పుకున్న గ్రామస్తులు 4 సార్లు ఎమ్మెల్యే అయిన కొడాలి నాని ఈ ఊరిలో ఒక్క అభివృద్ధి కూడా చేయలేదని మండిపడ్డ రాము. గుడివాడలో అధ్వాన స్థితికి చేరుకుంటున్న ఉద్యానవనాలు, రామ్ బ్రహ్మయ్య పార్కును అభివృద్ధి చేసి అందుబాటులోకి తీసుకురావాలని కోరుతున్న ప్రజలు. వెనగండ్ల రామును కలిసి తమ పూర్తి మద్దతు ఉంటుందని తెలియజేస్తున్న ఇసుక ముఠా కార్మికులు. TDP JANASEANA ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇసుక ముఠా కార్మికులకు తాను అండగా ఉంటానని హామీ ఇచ్చిన రాము. గుడివాడలో YCP పార్టీ త్వరలోనే పూర్తిగా ఖాళీ అయిపోతుందని TDP పార్టీలో చేరేందుకు YCP నాయకులు, కార్యకర్తలు ఆసక్తి కనబరుస్తున్నారని గుడివాడ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వెనగండ్ల రాము అన్నారు. నందివాడ మండలం వెన్నెలపూడి గ్రామంలో YCP పార్టీకి చెందిన సుమారు 100 కుటుంబాలు వెనగండ్ల రాము నేతృత్వంలో TDP పార్టీలో చేరడం జరిగింది. గ్రామంలోని ప్రజలకు పార్టీ కండువా కప్పి రాము, రావి వెంకటేశ్వరరావు, పిన్నమనేని బాబ్జీలు ఆహ్వానించారు. ఇది కేవలం ట్రైలర్ మాత్రమేనని, కొడాలి నానికి ముందు ముందు పూర్తి సినిమా చూపిస్తామని రాము అన్నారు. త్వరలోనే గుడివాడ YCP పార్టీ పూర్తిగా ఖాళీ అయిపోతుందని, తమతో అనేక మంది నాయకులు టచ్ లో ఉన్నారని రాము తెలిపారు. 4 సార్లు నమ్మి ఒక వ్యక్తిని ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఒక్క గ్రామాన్ని కూడా ఈ చేతగాని ఎమ్మెల్యే అభివృద్ధి చేయలేకపోయారంటూ మండిపడ్డారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలన ఎంత దారుణంగా ఉందో అంతకు మించి పదింతలు గుడివాడ నియోజకవర్గంలో కొడాలి నాని పరిపాలన ఉందన్నారు. కొడాలి నాని అరాచకాలు అరికట్టాలంటే తనకు గుడివాడ నియోజకవర్గ ప్రజల సహాయ సహకారాలు కావాలని రాము కోరారు. ఈ కార్యక్రమంలో TDP నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏదైనా చేసి పెట్టండి అంటే వెంటనే వెంటనే మనం ఇక్కడ వెన్నెలపూడికి మొత్తం 1000 అడుగులు తవ్వించి మన అదృష్టం కొద్దీ అద్భుతమైన వాటర్ పడ్డాయి. ఏమనంటారా? అసలు ఆ రోజు నాకు ఎంత సంతోషం వేసిందంటే, మీ ఎంత సంతోషం వేసిందో అంతకంటే సంతోషం వేసింది. 4 ఇంచ్ పైపులు ఫుల్గా అసలు నిమిషంలో ఎంత ట్యాంక్ ఎంత 10 నిమిషాల్లోనే నిండిపోతుందని చెప్పారు. మొత్తం ట్యాంక్ మొత్తం అక్కడి నుంచి డైరెక్ట్గా ఎక్కించుకోగలిగే అంత స్వీట్ వాటర్ పడ్డాయి. నేను ఎప్పుడు చూడలేదు ఎంత గొప్పగా. ఇది అదే కాకుండా మర్నాడు తర్వాత వస్తే తర్వాత ఇంకోసారి నన్ను తీసుకొచ్చారు. నేను వరదలు వచ్చి చేలన్నీ మునిగిపోయినాయని చెప్పి గుడ్లవల్లేరు మండలం అటు ఇటు ఇటు అటు తిరుగుతుంటే ఇక్కడికి తీసుకొచ్చి మన వాడలో ఎంత మోకాళ్ళ లోతు నీళ్లు పైన ఉన్నాయి ఆ రోజు మొత్తం తిరిగాను. గంట సేపు ఉన్నాము. గంట సేపు మనం దీంట్లో వీళ్ళని కూడా పిలిపించాం. 3 గంటలు మొత్తం అక్కడ కూర్చుని అందరి బాధలు కనుక్కుని ఎలా ఉంది అనేది, అసలు ఆ నీళ్ళల్లో ఎంత దారుణమైన పరిస్థితులు ఉందని చెప్పి ఆవేదన చెందాను నేను విపరీతంగా. ఇంత దారుణమైన పరిస్థితిలో ఉంటే, నీ ప్రజలు ఇంత దారుణమైన పరిస్థితిలో ఉంటే కొడాలి నాని ఎలా పడుకున్నావు, నీకు నిద్ర ఎలా పడుతుందని చెప్పేసి నాకు తీవ్రమైన తీవ్రమైన బాధ వేసింది ఆ రోజు. ఇంత దరిద్రం 20 ఏళ్ల పాటు నిన్ను నమ్మి నీతో ప్రయాణం చేస్తా ఇంత ఇంత గొప్పగా గెలిపించుకొస్తున్నారని ప్రజలందరూ, కనీసం కొద్దిగా అన్నా మనిషివైతే, కొంచెం అన్నా మానవత్వం ఉంటే నీలో ఒక్కసారన్నా వచ్చి చూస్తే చూసావా, చూసి వాళ్ళ బాధలేంటో తెలుసుకున్నావా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇలాంటి దుర్మార్గం, ఇంతటి దుర్మార్గమైన వ్యక్తిని ఎన్నుకున్నందుకు మన గుడివాడ మొత్తం చింతిస్తా ఉంది. వెన్ననపూడి అయితే తిరగబడుతుంది, రైటా? వెన్ననపూడి తిరగబడుతుంది. దానికి తార్కాణం ఈరోజు మన వెంకట గారు కానీ, మన ప్రెసిడెంట్ గారు కానీ, మొత్తం మెంబర్లు కానీ, గ్రామం మొత్తం YCP ఖాళీ అయిపోయిందంటే దగ్గర దగ్గర నీకు ఈ లూర్దు మాత సాక్షిగా చెబుతున్నా, వెన్ననపూడిలో నీకు 50 ఓట్లు కూడా రావు ఈసారి. నీకు దమ్ముంటే 50 కంటే ఎక్కువ తీసుకురా. నువ్వు అసలు నీలాంటి మనిషి ప్రజలకి పనికిరాడు. మీ అన్న అసలు ప్రజలకి ప్రతినిధిగా ఉండటానికి నువ్వు పూర్తిగా అనర్హుడివి. ఈ మంచినీళ్ళు దాహార్తో చచ్చిపోతున్నాయి గ్రామాలన్నీ. ఏ గ్రామం వెళ్ళినా ఇదే పరిస్థితి, ఏ గ్రామం వెళ్ళినా కానీ ఈ దారుణంగా ఉన్నాయి. ఇలాంటి దుర్మార్గమైన పాలన అక్కడ కంటే JAGAN రెడ్డి గవర్నమెంట్ ఎంత దారుణంగా ఉందో ఇక్కడ ఇంకా దారుణమైన పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఇలాంటి దుర్మార్గ వ్యక్తి మీద తిరగబడటానికి తార్కాణం ఈ రోజు కనబడతా ఉంది. వెన్ననపూడి మొత్తం తిరగబడింది. అదే రకంగా గుడివాడ నియోజకవర్గం మొత్తం YCP ఖాళీ అయిపోబోతుంది.
నాని నువ్వు ఇంటికెళ్ళే రోజు దగ్గర పడిపోయిందని చెప్పి ఈ రోజే చెబుతుంది. ఈ రోజే తార్కాణం చూసుకో. నీకు ఇక్కడ ఏమన్నా చేతనైతే ఒక 100 ఓట్లు తెచ్చుకోవడానికి ట్రై చేయి. నీకు సత్తా ఉంటే 100, నేను ఎక్కువ అడగట్లా, 100 ఓట్లు నువ్వు తెచ్చుకోవడానికి. ఇదే రకంగా మొత్తం గుడివాడ నియోజకవర్గం మొత్తం ఖాళీ అయిపోతుంది. YCP ఎవరూ లేకుండా ఆ ఐదుగురినే నువ్వు పెట్టుకుని ఆ ఐదుగురితోనే నువ్వు ఊరేగు. మిగతా వాళ్ళందరూ మేము ప్రశాంతంగా ఉంటాం, నిన్ను పంపించి ప్రశాంతంగా ఉంటాం. జాగ్రత్త, రెడీగా ఉండి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై JANASEANA, జై పవన్ కళ్యాణ్. రెడీ.
ఇంతమంది భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీలోకి చేరటం ఇవాళ చాలా సంతోషం. రాబోయే 70 రోజుల కాలంలో మనం మళ్ళీ కూడా కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకుంటాకి సిద్ధమవుతా ఉంది ఈ రాష్ట్రం. అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఈ నందివాడ మండలం ఏదైతే ఉందో మనం అంతా కూడా పూర్తిగా చెరువులతో నిండిపోయినటువంటి మండలం ఇది. ఈ మండలంలో ఆ రోజున నాంది వాటర్ ప్లాంట్ ఇక్కడ ఏదైతే ఆ రోజున 2007, 2008లో పెట్టామో దాన్ని ఆ రోజున పిన్న వెంకటేశ్వర గారు మంత్రిగా ఉండి ఆ రోజున కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూడా ఉన్నప్పుడు ఈ మండలంలో 7-8 ఓడల్లో ఈ నాంది వాటర్ ప్లాంట్ పెడతాం జరిగింది. దాన్ని చాలా సంవత్సరాలు మెయింటైన్ చేసి ఆ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు మెయింటైన్ చేసిన తర్వాత పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. తర్వాత మీకు అన్ని చోట్ల కూడా నాంది వాటర్ ప్లాంట్ ఇయ్యే పరిస్థితిలో ఉన్నాయి. ఇవాళ 8 ఓడల్లో పెడితే 7 ఓడల్లో ఇవాళ రన్ చేసే పరిస్థితిలో నాంది వాటర్ ప్లాంట్ లేదు. అటువంటి పరిస్థితిలో ఇవాళ రాము గారు కొత్తగా ఈ నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు గారు ఈ నియోజకవర్గంలో ఈ గ్రామంలో ఈ గుడివాడలో పుట్టాము, ఈ గుడివాడలో పెరిగాము, ఈ గుడివాడలో చదువుకొని పైకి వెళ్ళి ఇవాళ విదేశాల్లో మంచి జాబ్ చేసి అట్లాగే వ్యాపారాలు పెట్టి వాళ్ళు బాగా సంపాదించాము. జన్మభూమికి సేవ చేయాలి, ఇక్కడున్న నియోజకవర్గానికి సేవ చేయాలని చెప్పి తిరిగి వచ్చినప్పుడు ముందుగా మీ గ్రామంలో ఇందాకే చెప్తున్నారు వయసు పీపుల్ ఎక్కువ ఉన్నారు, మీ దాంట్లో కూడా చాలా తెలివైన వాళ్ళు ఉన్నారు కాబట్టి రాము గారిని ముందుగా కలిసి ఆయనకి అన్ని కూడా చెప్పిన మీద ఆయన చలించి వచ్చి ఇక్కడ ఆ రోజు ఇక్కడ బోరేపించడం, 1000 అడుగులు బోరేపిస్తే ఇవాళ ఊరంతా కూడా నీళ్లు ఎలా వస్తున్నాయి ఏంటి అనేది మీ అందరూ కూడా చూస్తా ఉన్నారు. గుడివాడ నుంచినా ఎక్కడి నుంచినా మీకు నీళ్లు వస్తుంటే ఆ టిన్ను 15 రూపాయలు 20 రూపాయల కాడికి వచ్చి ఇంటింటికి వేసేస్తా అంటే మీరు వెళ్ళి తీసుకో ఆ పరిస్థితి లేకుండా ఊళ్ళోనే 6 రూపాయలకి స్వచ్ఛమైన నీరు అందిస్తా ఉన్నాడు ఇవాళ రాము గారు చేసేటువంటి పని.
దాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత కాలంలో మొన్న 14 నుంచి 19 వరకు జరిగిన కాలంలో కూడా మీరు చూశారు, ఎన్నో సిమెంట్ రోడ్లు, ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో సిమెంట్ రోడ్లు అనేవి లేకుండా గ్రామాలు ఉండకూడదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మీదట మన గ్రామస్తులు, మన నాయకులు తగులుకొని ఈ గ్రామాలన్నింటిలో కూడా ఈ సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. తర్వాత కూడా ఎంత ఇబ్బంది పడ్డారు, ఈ రోజు కూడా ఇంకా డబ్బులు రానటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రభుత్వాలు ఇప్పుడు వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాటన్నింటినీ కూడా డబ్బులు ఇవ్వకుండా చేయడం జరిగింది. కోర్టులు చెప్పినా కూడా ఇవాళ కూడా ఇంకా మీ ఊర్లో ఎవరు చేశారో కానీ ఆ రోడ్లు ఇవాళ కూడా ఇంకా డబ్బులు రావాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితులు ఈ 5 ఏళ్లలో మీరు చూశారు. ఈ వెన్ననపూడి గ్రామంలో ఏమన్నా ఒక చిన్న అభివృద్ధి జరిగిందా? జరిగిందా చెప్పండి. మరి ఎక్కడ జరిగింది? మండలంలో ఎక్కడైనా జరిగిందా? మీ రోడ్డు ఏమైనా బాగుపడిందా? ఏదన్నా జరిగిందా? ఎంతసేపు ఏంటంటే ఇచ్చే ఇస్తున్నాం, పెన్షన్లు ఇస్తున్నాం, ఇవి ఇస్తున్నాం అని చెప్తున్నారు. ఈ సంక్షేమ పథకాలు ఏ ప్రభుత్వం వచ్చినా ఇస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ 6 నెలల ముందుగానే ఆయన నేను ఇవ్వబోయే కార్యక్రమాలు ఏంటి, 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో నేను ఇస్తా ఉన్నానో, బాబు గ్యారంటీ, భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి ఏదైతే చెప్పారో అవన్నీ కూడా ప్యాంప్లెట్ల రూపాన మీకు ఇంటింటికి కూడా వస్తున్నాయి, చూసుకోండి. ఇవాళ ఉన్న సంక్షేమ పథకాలకి కంటే కూడా రెట్టింపు ఉత్సాహంతో రెట్టింపు చేసి ఇవ్వబోతా ఉన్నాడు ఆయన. దానికి ఒక సంక్షేమ
సంతకం రావాలి, సీఎం దగ్గర నుంచి రావాలి, రావేంకటేశ్వరరావు గారు సంతకం పెట్టాలి, బూతులు కూడా తిడతాడు, పడాలి, దానికి సిద్ధమయ్యే రాజకీయంలోకి రావాలి. చంద్రబాబు గారు పల్లెటూళ్ళు కూడా అసగట్టుకుని ఎల్ఈడి లైట్లు వేశారు. 10 ఏళ్ళ నుంచి లైట్లు వెలుగుతున్నాయి. అదే ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ గ్రామాలను పట్టించుకోలేదు సరికదా, పంచాయతీలో డబ్బులు కూడా లాగేసుకుంటే 100 రూపాయలు బలిపేస్తున్నారు. నెల రోజులు 2 నెలలు కూడా ఉండవు. అటువంటి పరిస్థితిలో ఎవరు పని చేస్తారో గుర్తించి సరైన నాయకుడిని ఎన్నుకుంటే భవిష్యత్తు ఉంటుంది. ఓటు అనేది వజ్రాయుధం లాంటిది, ప్రజల చేతిలో కుదిరేది 5 ఏళ్లకు ఒకసారి ఉండేది. గత నాయకుడు 5 ఏళ్ల నాడు వచ్చాడు, వెళ్ళిపోయాడు, వచ్చే నెలలో వస్తాడు, వెళ్ళిపోతాడు. మీకు అంత మట్టుకే చాలు, ఈ ఊరు ఇలాగే ఉండాలి, భవిష్యత్తు అక్కర్లేదు, ఉద్యోగాలు అక్కర్లేదు, గవర్నమెంట్ అక్కర్లేదు, ఇలాగే ఉండాలి అనుకుంటే మీకు పార్టీయే ముఖ్యము, నాయకుడు పనిచేసే నాయకుడు ముఖ్యము కాదు అనుకుంటారు. ఆలోచించి గుండె మీద చేసుకుని చేసిన పనులు గుర్తు తెచ్చుకుని వాళ్ళ రాము గారు పని చేసి వాళ్ళు ఓట్లు అడుగుతున్నారు. కొత్తగా ఉండి అధికారంలో లేకపోయినా సరే అది ప్రతి ఒక్కరు గుండె మీద చేసి గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రాము గారి రుణం తీరాలంటే ఈ ఎలక్షన్ లోనే ఆ రుణం తీర్చుకునే అవకాశం ఉంది. ఊరంతా ఏకతాటిపై నడిచి మేము మీకు సపోర్ట్ గా నిలబడతామని ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తున్నాను. ఎన్ని పార్టీలు ఉన్నా ఎంత ఉన్నా కానీ రాము గారు మన ఊరు వరకు మనం మెజార్టీతో గెలిపించాల్సిన అవకాశం ఉంది.
అన్ని ఊళ్ళు రాము గారు చూసుకుంటాడు. మా ఊరు వరకు మేము చూసుకుంటాము. గెలిచినాక రాము గారు పని చేయకపోతే పోట్లాడి మరి రాము గారిని మళ్ళీ ఊళ్ళోకి తీసుకొచ్చి మనం ఊరు బాగు చేసుకునే పనులు అనేక ఉన్నాయి. కాబట్టి వేసేటప్పుడు ఓటేయండి. ఇదివరకులాగా కాదు, ఇప్పుడు ఏ ఊరికి ఆ ఊరు ఎంత మెజార్టీయో తెలిసిపోతుంది. కాబట్టి మన ఊరు మెజార్టీ ఎంతో నిరూపించుకున్నాకే మళ్ళీ మేము రాము గారి దగ్గరికి వెళ్తాం, ఏదన్నా పని అడుగుతాం. మీరు కనుక పార్టీ ముఖ్యము, పని అక్కర్లేదు, ఇలాగే ఉంటే చాలు, JAGAN గారు వేసే 1,50,000 జేబులు నిండితే చాలు, ఆ 10 మంది 20 మంది చాలు అనుకుంటారు. ఊరూరు ఉపయోగపడుతున్నాయి మంచినీళ్ళు. ఏ బజారో పోతే 10 ఇళ్ళే ఉపయోగించుకుంటారు. మంచినీళ్ళు అనేది ఊరందరికీ ఉపయోగపడుతుంది. 200 కుటుంబాలు మన ఊళ్ళో ఉన్నాయి. 15 రూపాయల నీళ్లు 6 రూపాయలకి సప్లై చేస్తున్నాం. 9 రూపాయలు మిగులుతుంది. రోజుకు 18 రూపాయలు, 1800 రూపాయలు మిగులుతుంది. నెలకి 54,000 రూపాయలు మిగులుతుంది. ఇప్పుడు 11 నెలలు అయింది మనం నాంది ఫౌండేషన్ స్టార్ట్ చేసి. సుమారుగా 6 లక్షల రూపాయలు ఆదా అయింది మన ఊరికి. ఆ బోర్ అనేది భవిష్యత్తు చాలా కాలం పనిచేస్తుంది. ఎన్ని లక్షలు ఆదా అవుతుందో చూడండి. రేపు వాళ్ళు వచ్చి ప్రలోభ పెట్టిన ప్రలోభాలకు లొంగకుండా మన నీళ్లే మనకు నిదర్శనం. అన్నం తినకపోయినా ఉండగలం కానీ మంచినీళ్ళు లేకుండా ఉండలేం. ఇవాళ ఈ చెరువులో కొంతమందికి పైపు లైన్ లేక ఆ నీళ్లు వాడుకుంటే దురదలు వస్తున్నాయని చాలా మంది ఇంటింటికి తిరిగితే అడిగారు. భవిష్యత్తులో రాము గారు లాంటి సపోర్ట్ చేసే నాయకుడిని, పిలవగానే పలికే నాయకుడిని, ఆ నాయకుడికి మన ఊర్లో 200 ఓట్లు మెజార్టీ చేశారు. ఇవాళకి మన ముఖం చూడాల, 1 లక్ష రూపాయలు ఎవడో తీసుకురాను కూడా తీసుకురాలా. అదే బజార్ లైట్లే సాక్ష్యం. 10 ఏళ్లు భవిష్యత్తు ఊహించి చేసిన చంద్రబాబు పనులు లాంటి అలాంటి ముఖ్యమో. ఇవాళ వచ్చి రేపు వెళ్ళిపోయే నాయకుడు కావాలో. ఇప్పుడు రాము గారు 10 సార్లు మన ఊళ్ళోకి వచ్చారు. రాము గారు కాలనీలోకి వచ్చి కూరగాయలు పంచినాక మిగిలిన వాళ్ళు వచ్చి ఎంఆర్ఓ వచ్చి బియ్యం అవన్నీ ఇచ్చారు. ఏదైనా ఇన్స్పైర్ ఉండి కష్టపడి పనిచేసే తత్వం ఉందో నాయకుడు. మన ఊరు వరకు మనం నిరూపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. పార్టీ ముఖ్యం కాదు, రాము గారిని చూసే మనం ముందు ఓటేయాలి. అది నిరూపించుకున్న రోజున మనం ఆయనతో ఏ పనైనా చేసుకుని భవిష్యత్తులో ముందు.
మనం పోయిన 4.5 సంవత్సరం మన గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు మన రవి ఇన్ఛార్జిగా ఉన్న టైంలో మన గ్రామానికి 1,10,00,000 శాంక్షన్ చేయించుకుని ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కింద మొత్తం సిమెంట్ రోడ్డు పోసుకోగలిగాము. కానీ ఒక మనకి కాలనీలో మాత్రం ఎలక్షన్ కూడా రావడం వలన అవి మిగిలిపోయినాయి. అది అట్టాగే రోజుకుపోయినాయి తప్పితే ఈ 4.5 ఏళ్లలో తట్టిడి మట్టిడి కానీ పైసా రూపాయి కానీ ఈ గ్రామానికి ఖర్చు పెట్టింది లేదు. అసలు ఈ గ్రామంలో అడుగు పెట్టిందే లేదు. ఇక అటు నాయన అసలు మనం గెలిపించుకుంటే ఇక మనం ఎంత ద్రోహం చేసిన అవుతాం అంటే అంత ద్రోహం చేసిన అవుతాం. మనకి ఈ రాము గారు వచ్చారు, రాగానే మరి మన సమస్య తెలియజేయగానే వెంటనే అది ఎంత ఏంటనే కూడా ఆలోచించకుండా ఒక గ్రామానికి ఆయన సొంత నిధులతో 12 లక్షలు పెట్టి మనకు మంచి వేయడం అనేది మామూలు విషయం కాదు. ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రం అంతా మొత్తం మీద 175 నియోజకవర్గాల్లో మన గుడివాడ నియోజకవర్గం ఎంతో, మన గుడివాడ కాన్స్టిట్యూన్సీలో మన వెన్నపూడి గ్రామం అంతా 175 కాన్స్టిట్యూన్సీలో ఎంతైనా TDP మన గుడివాడ సత్తా ఎంతో ఎదురు చూస్తున్నారో, మన గుడివాడ కాన్స్టిట్యూన్సీ మొత్తం మీద కూడా మన వెన్నపూడి నుంచి ఎంత మెజార్టీతో రాము గారు గెలుస్తున్నారు అనేది కూడా ఎదురు చూస్తున్నారు. దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాలి.
మనం ఎంత మెజార్టీ ఇవ్వబోతున్నాం అనేది చూస్తాను చెప్పి రాము గారు గెలుస్తుంది ఖాయం.
మన గ్రామం నుంచి కూడా ఇప్పుడు రాము గారు ఏదైతే చెప్పారో 50 ఓట్లు ఆయన తెచ్చుకోగలిగితే మనం అదే కసి మీద పనిచేసి జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని ఈసారి ఎలక్షన్లో మనం రాము గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ చేతులెత్తి మొక్కుతున్నాను.
Thank you. ఒక్క మాట చెప్పండి, మీకు.
పట్న ప్రజలకు ఆహ్లాదాన్ని అందించవలసిన ఉద్యానవనాలు అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారుతున్నాయి. గుడివాడ నడిబొడ్డున ఉన్నటువంటి రామ్ బ్రహ్మయ్య పార్కు పూర్తిగా అధ్వాన పరిస్థితికి చేరుకోవడంతో అటుగా ప్రయాణికులు వెళ్లాలంటే ముక్కు మూసుకునే పరిస్థితి నెలకొంది. ఆహ్లాదాన్ని అందించవలసిన ఉద్యానవనం ఈ విధంగా శిథిల వ్యవస్థకు చేరుకున్న అధికారులు, నాయకులు పట్టించుకోకపోవటం పట్ల పట్న ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఆ ఉద్యానవనాన్ని సుందరీకరణం చేపట్టి ప్రజలకు ఆహ్లాదాన్ని అందించే విధంగా ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. అధికారులు గుడివాడ పట్టణ అభివృద్ధిపై దృష్టి సారించడం లేదని ప్రజలు మండిపడుతున్నారు. వెంటనే ప్రత్యేక నిధులు కేటాయించి గుడివాడ పట్టణంలో ఉన్న ఉద్యానవనాలను అభివృద్ధి చేయాలని వాకర్స్ సభ్యులు మరియు పట్టణ ప్రజలు కోరుతున్నారు. నడవండి, నడిపించండి, ఆరోగ్యంగా ఉండండి అనే నినాదంతో ఎన్టీఆర్ వాకర్స్ క్లబ్ ఎంతమందికి వాకింగ్ పై అవగాహన కల్పించడమే కాకుండా సమాజ శ్రేయస్సులో భాగమే సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని TDP నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెనగండ్ల రాము కొనియాడారు. పెదవీధి సంఘం స్కూల్ నందు ఎన్టీఆర్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా మెడికల్ క్యాంప్ ప్రారంభోత్సవానికి వెనగండ్ల రాము ముఖ్య అతిథిగా విచ్చేసి మెడికల్ క్యాంపును ప్రారంభించారు. అనంతరం రాము మాట్లాడుతూ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో గుడివాడ పట్టణంలో చేస్తున్న సేవా కార్యక్రమాలు ఎంతో అభినందనీయమని కొనియాడారు.
పేద ప్రజలు నివసించే ప్రాంతాల్లో వైద్య సదుపాయాలను అందించే విధంగా మెడికల్ క్యాంపులు నిర్వహించడం అభినందనీయమన్నారు. వాకర్స్ క్లబ్ చేస్తున్న సేవా కార్యక్రమాలకు తన వంతు సహాయాన్ని అందించేందుకు ఎప్పుడూ ముందుంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ క్లబ్ ఫౌండర్ అధ్యక్షులు లోయ ఈశ్వర్ వెంకటేశ్వర, వాకర్స్ క్లబ్ అధ్యక్షులు మెరుగుమాల శివరామకృష్ణ మరియు వాకర్ క్లబ్ సభ్యులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు ఇక్కడ 8వ వార్డులో NTR stadium walkers club తరఫున ఆరోగ్య శిబిరం నిర్వహిస్తూ ఉన్నారు. ఇలా ఈ సంవత్సరం ఆల్రెడీ 28 రోజుల్లో 8 కార్యక్రమాలు ఇలాంటివి చేసుకుంటూ వస్తున్నారు. ఈ వాకర్స్ అసోసియేషన్ నేను వచ్చిన రోజు నుంచి వెళ్తూ అసోసియేషన్ స్టార్ట్ అయింది. ఈ యొక్క వీరు చేసే సేవా కార్యక్రమాలు హెల్త్ దీని గురించే కాకుండా వివిధ రకాల సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉన్నారు. నా మనసుకు చాలా దగ్గరగా ఉన్న మనుషులు అందరూ వీళ్ళంతా. నేను ఇంత ఎందుకంటే సొసైటీ కొంత టైం స్పేర్ చేస్తున్నట్టే కాకుండా వాళ్ళు సొంతగా ఫండ్స్ ఏర్పాటు చేసుకుని ఇంత గొప్పగా ప్రజల హెల్త్ అవేర్నెస్ తీసుకొస్తానికి ఇలాంటివి చాలా ఉపయోగపడుతూ ఉన్నారు. వాకర్స్ క్లబ్ అంటే నేను ఇండియా వచ్చిన దాకా, ఈ మధ్య నేను అందరిని కలిసిన దాకా వాకర్స్ క్లబ్ అంటే కలిసి నడుచుకుంటూ రోజు పొద్దున్నే పిచ్చేపాటి మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటారేమో అని అనుకునేవాడిని. కానీ వీరు చేసే కార్యక్రమాలు ఆల్మోస్ట్ మన పెద్ద పెద్ద క్లబ్బులను తలపిస్తూ ఉన్నాయి. మన రోటరీ క్లబ్ కానీ, లయన్స్ క్లబ్ కానీ, ఇలాంటిది ఇంకో ఇలాంటి అసోసియేషన్స్లో ఇది కూడా ఒక గొప్ప అసోసియేషన్ కింద తయారవుతూ ఉంది. చాలా హ్యాపీగా ఉందని మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాం. మీరు ఎలాంటి కార్యక్రమాలు మరిన్ని చేసి ప్రజల ఆరోగ్యం గురించి అవేర్నెస్ తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తా ఉన్నాను. Thank you.
సర్వేజన సుఖనోభవంతు. ఈరోజు మా ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో 8వ వార్డులోని సంఘం మున్సిపల్ పాఠశాల నందు mega medical camp Centenary super speciality hospital వారిచే ఉచితంగా బీపీ, షుగర్, ఈసీజీ, ఎకో మరియు కంటి పరీక్షలు నిర్వహించి అన్న వెనిగండ్ల రాము గారి సహకారంతో ఆయన ఫౌండేషన్తో ఉచితంగా మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరిగింది. ఆయన ఇచ్చిన మందులు ఈ ఒక్క క్యాంపుకే కాకుండా 4 క్యాంపులకి చేయగలిగే మందులు ఇచ్చారు. అట్లాగే ప్రతి నెల 4 నెలలు వరుసనే ఆయన ఫౌండేషన్ తరఫున ఉచిత మందులు పంపిణీతో ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మాస్ ఏరియాల్లో ఎక్కువగా మెడికల్ క్యాంపులు నిర్వహిస్తాం. మానవ సేవే మాధవ సేవ అనే దృష్టితో లాస్ట్ ఇయర్ 20 సంవత్సరాలు 20 మెడికల్ క్యాంపులు నిర్వహించాం. అట్లాగే ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ కూడా, NTR stadium memorial charitable trust కూడా మాకు మెడిసిన్స్ గత సంవత్సరం ఇచ్చింది. ఈ సంవత్సరం కూడా వాళ్ళు ఇచ్చి ఉన్నారు. ఈ మెడిసిన్స్తో మేము ఎప్పటి నుంచి 4 నెలల ప్రతి నెల మెగా మెడికల్ క్యాంపులు నిర్వహిస్తాం. అట్లాగే గ్రౌండ్లో కూడా ప్రతి నెల ఉచిత బీపీ షుగర్ క్యాంపులు నడక మిత్రులకు నిర్వహిస్తున్నాం. ఇవే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు మా క్లబ్బులందరి సహాయ సహకారాలు మాకు తోడ్పాటును అందిస్తున్న వెనుగండ్ల రాము గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir.
NTR stadium walkers club తరఫున ఈరోజు 8వ వార్డులో సంగం స్కూల్ యందు మెగా మెడికల్ క్యాంప్ పెట్టి అందరికీ ఉచితంగా మందులు ఇచ్చి మా గుండె నిపుణులతో కళ్ళజోళ్ళు, బీపీ షుగర్లు అన్ని టెస్టులు ఈరోజు చేయించి దిగ్విజయంగా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను.
ఎన్టీఆర్ వాకర్స్ క్లబ్ ద్వారా ఇప్పుడే వెలిగల రాము గారు వచ్చి ఇనాగరేషన్ చేశారు. ఈ మెడికల్ క్యాంపు ఎక్కువ ఇది సమ్ ఏరియాలో అనగానే పెద్ద వీధిలో సంఘం స్కూల్ అంటే ఇప్పుడు పురాతనమైన స్కూల్లో ఈరోజు ఉదయం నుంచి చాలా మంది బారులు తెచ్చి ఈ వైద్యం చేయించుకుంటున్నారు. ఇలాంటి కార్యక్రమాలు అప్పుడే జనవరి నుంచి అప్పుడే దాదాపు 30 ప్రోగ్రాంలు దాదాపు చేశారు. ఇలాంటి కార్యక్రమాలు చేసినందుకు ఎన్టీఆర్ వాకర్స్కు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ప్రెసిడెంట్ గారు వారికి, ఎల్వీఆర్ గారికి, ఎంఆర్ ప్రసాద్ గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.
ఇసుక ముఠా కార్మికుల సంఘం నాయకులు ఈ రోజు TDP నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రామును ఆయన నివాసం వద్ద కలవటం జరిగింది. YCP ప్రభుత్వంలో తమకు జరుగుతున్న అన్యాయాన్ని రాముకు వివరించి వచ్చే ఎన్నికల్లో తామందరం తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపేందుకు సిద్ధంగా ఉన్నామని ముఠా కార్మికుల వర్కర్ యూనియన్ నాయకులు రాముకు తెలియజేశారు. అనంతరం రాము ముఠా కార్మికులతో మాట్లాడి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుక ముఠా కార్మికుల కొరకు ప్రభుత్వంతో చర్చించి ఒక స్థలాన్ని కేటాయించి అక్కడ ఇసుక లోడింగ్ అన్లోడింగ్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తానని ముఠా కార్మికులకు హామీ ఇవ్వటం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గుడివాడలో ఇసుక ముఠా కార్మికుల కొరకు ప్రత్యేకంగా యూనియన్ భవనం ఏర్పాటు చేసే బాధ్యత తాను తీసుకుంటానని రాము కార్మికులకు హామీ ఇచ్చారు. రాము ఇచ్చిన హామీతో ఆనందం వ్యక్తం చేసిన ఇసుక ముఠా కార్మికులు ధన్యవాదాలు తెలియజేశారు.
వాళ్ళు హైప్ చేసుకున్నారు. వాటిలో కుర్రోళ్ళందరూ పెట్టేసి మొబైలైజ్ చేయించారు. హాస్పిటల్ చూపించుకోవడానికి చాలా మంది పెట్టి వెళ్ళిపోతున్నారు కానీ జనాలు తెలియట్లేదు. నేనే మైక్ బండి మీద చిన్న బైక్ మీద మైక్ చెప్పి వెళ్ళిపోయాను. నాకు తెలియగానే.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. వెన్నెలపూడి గ్రామంలో YCP ని వీడి TDP కండువా కప్పుకున్న గ్రామస్తులు. 4 సార్లు ఎమ్మెల్యే అయిన కొడాలి నాని ఈ ఊరిలో ఒక్క అభివృద్ధి కూడా చేయలేదని మండిపడ్డ రాము. గుడివాడలో అధ్వాన స్థితికి చేరుకుంటున్న ఉద్యానవనాలు, రామ్ బ్రహ్మయ్య పార్కును అభివృద్ధి చేసి అందుబాటులోకి తీసుకురావాలని కోరుతున్న ప్రజలు. వెనగండ్ల రామును కలిసి తమ పూర్తి మద్దతు ఉంటుందని తెలియజేస్తున్న ఇసుక ముఠా కార్మికులు. TDP JANASEANA ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇసుక ముఠా కార్మికులకు తాను అండగా ఉంటానని హామీ ఇచ్చిన రాము. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.
Audio Jungle.